మా ఇంటికి మా వదిన, మా అన్నయ్య, మా అల్లుడు, మా కోడళ్ళు వచ్చారు ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి. ఒక గేమ్ ఆడుకుంటున్నారంటే ఇప్పుడు మా షాను, అస్మా. ఆడండి, స్టార్ట్ చేయండి రా గేమ్స్. ఏమాట అది అస్మా? ఏమాట చెప్పాలా?
అది
కోకోలంక ఆట ఆడండి.
కంకలంక.
అది కోకలం కాదుగా, చక్కలు గుళ్ళు పెట్టుకుంటున్నారుగా.
ఇప్పుడు ఆడండి కోకోలంక.
షాను ఏం చేస్తుంది అక్క?
చిట్టి చిలకమ్మ చెప్పు.
కోకోలంక కుర్వాదీసి ముక్క చారు ఏక చుక్క ఎనిమిది ముక్క అంతే.
అంతేనా? అయిపోయిందా? కరెక్టేనా నువ్వు పాడిద్ది? నువ్వు పాడు షాను, నువ్వు పాడువే. పాడాలా? పాడు. చిట్టి చిలకమ్మ చెప్పు. చిట్టి చిలకమ్మ చెప్పు. నువ్వు చెప్పు రాస్మా.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుట్లో పెట్టావా? గుట్టుకి ఉంగవా?
వన్ టేబుల్ చెప్పు.
One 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 two two one two three one four four one five five one six six one seven seven one eight one eight nine one ten nine ten.
వామ్మో, ఏంది అంత ఫాస్ట్ చదువుతున్నావు? టూ టేబుల్ చెప్పు. టూ చెప్పు. టూ వన్ జర్ ఎంత? ఏ వచ్చు చెప్పు. రాదా? నీకేమొచ్చు షాను? చూపించేనా? నేను చూపిను. తమ్ముడు ఏం చేస్తాడు? నిద్రపోతుండా? మమ్మీ ఏం చేస్తుంది? నిద్రపోతుందా? డాడీ అందరు నిద్రపోతున్నారా? మరి నువ్వేం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? ఏం ఆట మరి? నేను ఆడేనా?
చెమ్మ
చెమ్మ చెక్క చెమ్మ చెక్క.
ఆడు.
చారడేసి మొగ్గ
గ.
అట్లు పొయ్యంగా.
నువ్వు పాడు పాడు, మేము కొడతాం.
ఆ, చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పొయ్యంగా ఆరగించంగా ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులెయ్యంగా రత్నాల చెమ్మ చెక్క రంగులెయ్యంగా పగడాల చెమ్మ చెక్క పందిరెయ్యంగా పందిట్లో మా బావ పెళ్లి చేయంగా.
చెక్క ఇట్లను ఇట్లను.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.